విశాఖపట్నం సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్యార్డ్ బ్రిడ్జి రిపేర్ పనులు పూర్తయ్యాయి అని ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తారుకులకు లోడ్ టెస్ట్ చేస్తారని, టెస్ట్ పాస్ రిపోర్ట్ వచ్చిన వెంటనే పదకొండు తేదీ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్యార్డ్ బ్రిడ్జి వాహనాలు రాకపోకలు సాగించొచ్చని మరియు పూర్తి స్థాయిలో ప్రజలకు వినయోగంలోకి వస్తుందని ప్రభుత్వ విప్, పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు తెలియజేశారు. ఈ విషయం తెలుసుకుని ప్రజలు ఎమ్మెల్యే గణబాబుకి కృతజ్ఞతలు తెలియచేశారు. విశాఖపట్నం సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్యార్డ్ బ్రిడ్జి రిపేర్ పనులు పూర్తయ్యాయి అని ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తారుకులకు లోడ్ టెస్ట్ చేస్తారని, టెస్ట్ పాస్ రిపోర్ట్ వచ్చిన వెంటనే పదకొండు తేదీ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్యార్డ్ బ్రిడ్జి వాహనాలు రాకపోకలు సాగించొచ్చని మరియు పూర్తి స్థాయిలో ప్రజలకు వినయోగంలోకి వస్తుందని ప్రభుత్వ విప్, పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు తెలియజేశారు. ఈ విషయం తెలుసుకుని ప్రజలు ఎమ్మెల్యే గణబాబుకి కృతజ్ఞతలు తెలియచేశారు.